Welcome to TG24TV. నేను మీ దివ్య. ఎల్కతుర్తి మండలంలో గ్రామీణ పేదరిక నిర్మూల సంస్థ ఏపీఎం రవీందర్ గ్రామీణ స్థాయి కాకుండా జాతీయ స్థాయి మహిళలుగా చూడాలని ఉంది. ఈ విధంగా మహిళా సీఏ కవిత మాట్లాడుతూ ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో పాల్గొన్నందుకు నాకు సంతోషంగా ఉంది. గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ప్రయోజనాలను అందుకుంటున్నాం. ఉచిత బస్సు ప్రయాణం, వడ్డీ లేని రుణాలు అందించిన గవర్నమెంట్కి కృతజ్ఞతలు తెలుపుతూ మాకు అవగాహన తరగతులు నిర్వహించడం, పారిశ్రామిక పరంగా, విజ్ఞాన పరంగా నైపుణ్యమైన శిక్షణ తరగతులు నిర్వహిస్తూ అన్ని రంగాల్లోనూ మహిళలను ముందుకు నడిపిస్తున్నందుకు ఇందిరా మహిళా శక్తి సంబరాల వేడుకను వరంగల్ జిల్లా వేదికగా ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ గ్రౌండ్లో జరుపుకోవడం జరుగుతోంది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, సింగిల్ విండో మాజీ చైర్మన్ గోలి రాజేశ్వరరావు, సుకినే సంతాజీ, గ్రామ శాఖ అధ్యక్షుడు శీలం అనిల్ కుమార్, ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు శనిగరం వెంకటేష్, పాక రమేష్, రమేష్ బాబు సాహు పచ్చజెండా ఊపి బస్సులను ప్రారంభించారు. గ్రామం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం ఎల్కతుర్తిలో మేము ఈరోజు ప్రజాపాలనలో మేము ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. మా ఇందిరాక్రాంతి పథకం నుంచి ఎప్పుడు గుర్తించని విధంగా మమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మమ్మల్ని ఎక్కువ గుర్తిస్తుంది. దానికి మేము సంతోషపడుతున్నాం. మా మహిళలందరి తరపున మాకు ఈ ఉచిత బస్ అనేది ఇవ్వడం చాలా సంతోషకరం. ఏంటంటే కొంతమంది లేని వాళ్ళు కూడా, ఎటు ప్రయాణం చేయని వాళ్ళు కూడా ఈరోజు ప్రయాణం చేసి వాళ్ళు కూడా వాళ్ళ కోరికలు తీర్చుకోవడం జరుగుతున్నది. దానివల్ల అందరూ కూడా మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదే కాకుండా మా మహిళలను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నారు. మాకు కొన్ని పథకాలను కూడా మాకు గవర్నమెంట్ అన్ని కూడా మహిళలకు ఇవ్వడం అది మాకు చాలా గర్వకారణం, సంతోషకరం. దానికి మేము ప్రభుత్వానికి ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఇంకా కూడా ఎన్నో రంగాల్లో కూడా మమ్మల్ని మహిళల ముందుకు తీసుకు వెళ్ళాలని, మేము ఇంకా అన్నిట్లలో కూడా ముందు ఉండాలని, మేము ఉండేలా విధంగా చూడాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు.
Please subscribe the TG24TV.
TG24TV subscribe చేయండి.
So please subscribe TG24TV.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.